రవికుమార్ గారు, రమాకాంత్ గారు, కమల గారు, జ్యోతి గారు, శ్రీదేవి గారిని అందరికీ నమస్కారం. భద్రాచలం పట్టణ పెద్దలు, ప్రజలు, పాత్రికేయులందరికీ గ్రామ పంచాయతీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ప్రజాపాలన గ్రామసభ జరుగుతున్నది. ప్రజాపాలన గ్రామసభలో గ్రామ సభ మనకి 4 పథకాల అమలు. ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల గురించి గ్రామ సభ నిర్వహించున్నది. ముందుగా ఈ ప్రజాపాలన గ్రామ సభకు ఇచ్చేసిన గ్రామంలోని నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈరోజు ఈ 26 జనవరి నుండి 26 నుండి 4 పథకాలు అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకి తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరు లబ్ధిదారులకు ఈ పథకాల క్రింద సహాయం అందించాలన్నదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ 4 పథకాలు: ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, 2 రైతు భరోసా, 3 కొత్త రేషన్ కార్డులు, 4 ఇందిరమ్మ ఇళ్ళు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. 2 మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 సంవత్సరం ఆర్థిక సంవత్సరంలోని కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాము. పై కార్యక్రమంలో ఇంకనూ మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. 2 రైతు భరోసా. వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు 12,000 రూపాయలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములను ఈ సహాయాన్ని ఈ నెల 26వ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకి ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ సేవ ద్వారా రేషన్ కార్డులో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంతే కాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇల్లు. గత గ్రామ సభలో మనం గ్రామంలో ఇల్లు లేని వారి నుంచి దరఖాస్తు స్వీకరించాము. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇళ్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. 40 ఏళ్ల లోపు యువతలు, వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు, NREGS కూలీలు మరియు ట్రాన్స్జెండర్స్ ఇతరులను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాము. మీ ముందు ఉంచిన వివరములు సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయగలరు. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు చేసినా కూడా ఈ జాబితాలో పేరు లేని వారు గ్రామంలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మండల మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇళ్లు మంజూరు చేయడం జరుగుతుంది. 4 పథకాల గురించి
ఎజెండాలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరీ, చేర్పులు మరియు తొలగింపులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనకు ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులన్నీ పరిశీలించిన పిదప అర్హులైన వారి జాబితా ప్రతి స్కీమ్ లో ప్రదర్శించడం జరుగుతుంది. ఇది మళ్ళీ ఇప్పుడు మీ పేరు రాకపోతే ఎప్పటికీ రాదని కాదు, ఇది జస్ట్ ఇప్పటిదాకా ఇచ్చిన అప్లికేషన్లో అర్హుల జాబితా. మీకేమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పవచ్చు, లేకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఇది కంటిన్యూస్ గా జరుగుతూనే ఉంటుంది. ఇది ఫేజ్ 1 లాగా మళ్ళీ నెక్స్ట్ ఫేజ్ 2 ఉంటుంది, ఫేజ్ 3 ఉంటుంది. సో ఎవరు కూడా మాది రాలేదు, మేము ఇచ్చినా లేదు అన్న టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరిదైనా రాకపోయినా ఇప్పుడు మేము మళ్ళీ తీసుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క స్కీమ్ లో అర్హులైన వారి లిస్ట్ చదువుతా ఉంటారు. మీ పేర్లు మీరు నోట్ చేసుకోవాలి.
పరిశీలించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇందాక సూచనలో చెప్పినట్లుగా మన మండలంలో అంటే భద్రాచలం గ్రామంలో పట్టా ఉండి వ్యవసాయేతర పనులకు వినియోగిస్తున్నటువంటి భూములను గుర్తించడం జరిగింది. మన మండలంలో పట్టా లేకుండా వ్యవసాయేతర పనులకు వినియోగిస్తున్న భూములు కూడా ఉన్నాయి. కానీ పట్టా ఉండి లబ్ధి ఉన్నటువంటి వారిని ముగ్గురిని గుర్తించడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు చెప్తాం.
ఈ మూడు కూడా మనకి కూరవరం రోడ్లో ఉన్నటువంటి వివరాలు. సర్వే నెంబర్ 137/3 కొమరపల్లి సత్యనారాయణ గారు, సన్ ఆఫ్ కృష్ణమూర్తి. ఇది old age home de addiction centre కింద ఇండ్ల కింద వినియోగించుకోవడం జరుగుతుంది. ఇంకా రెండవది 177/1A 1/2 20 గుంటలు, భారత్ రవికుమార్ సన్ ఆఫ్ బన్సీలాల్. ఇది Sudarshana filling station petrol bunk కింద వినియోగించడం జరుగుతుంది. మూడవది 188/4 30 గుంటలు, మోర్తాల సీతారామరెడ్డి సన్ ఆఫ్ రామనర్సిరెడ్డి. ఇది అదే దాని ఆపోజిట్లోనే కింగ్స్ డాబా కింద ఈ భూమిని వినియోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు వ్యవసాయేతర వినియోగం కింద పట్టా కలిగిన భూముల్ని గుర్తించడం జరిగింది.
ఉపాధి హామీ పథకం కింద 20 రోజులు పనిచేసిన వారి వివరాలు వీళ్ళందరికీ వస్తుందండి. దాసరి వెంకటరత్నం, కంబంపాటి పుణ్యావతి, ఆత్మకూరి కుమార్, అడ్డగూడూరు ఉదయశ్రీ, రాజబోయిన ఉషారాణి, పల్లపు నాగమ్మ, మర్లపాటి రమణమ్మ, మోటపోతుల రమణ, గొర్రెముచ్చు ఝాన్సీ, మరకం జ్యోతి, వెలకంటి రజిత, శీలం సీత, కనకపల్లి రాణి, వల్లాజి గీత, నక్కా అరుణ, పూలెం బాయమ్మ, గోడ సావిత్రి, నక్కిబోయిన లక్ష్మి, కొప్పుల స్వాతి, రాయల నాగవేణి, మోత్కూరు విజయకుమారి, పాండవుల కామేశ్వరి, చింతం వాణి, కొత్తపల్లి సావిత్రి, కొనబోయిన లక్ష్మి, కె శ్రీదేవి, గంటా మల్లూరమ్మ, షేక్ షఫియా, కొత్తపల్లి ఇందిర, ఎన్ఆర్ శ్యామల, గవ్వల వెంకటరమణ, సాని ప్రవల్లిక, బత్తిన దీనమ్మ, తుమ్మల విజయ, సోడి రాజమ్మ, వల్లాజి సరోజిని, తుదిపూడి శారద, సరియం కన్నమ్మ, ఇర్పా నాగమ్మ, ఏణిక బుల్లెమ్మ, మంచినశెట్టి నాగమణి, అడ్డగూడూరు కోమల, ఐతంరాజు రాజేశ్వరి, గుమ్మడి వెంకటరమణ, దేవనబోయిన యశోద, పూసం విజయకుమారి, గొర్రెముచ్చు అన్నపూర్ణ, చింతం వీరమ్మ, మర్ల.
అప్లికేషన్ పెట్టుకొని పిల్లల్ని ఏడవకుండా మిగిలిపోయిన అప్లికేషన్లు చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు గుర్తించి మీకు చదవడం జరుగుతుంది. దాంతోపాటు కుటుంబ సర్వేలు ఇల్లు తిరిగినప్పుడు రేషన్ కార్డు లేదని మీరు నమోదు చేసుకున్నారు. ఆ వివరాలు డైరెక్ట్ గా మీ అప్లికేషన్ లేకుండానే కుటుంబ సర్వే డేటా ప్రకారం వెరిఫై చేసి అర్హులను గుర్తించడం జరిగింది. కాబట్టి దాదాపు అందరి పేర్లు ఉంటాయి. లేదు అని చాలా మంది అక్కడ కాగితాలు ఇస్తున్నారు. ముందు చూసుకున్న తర్వాత ఇచ్చుకుంటే రాకపోతే ఇస్తే బాగుంటుంది. కాబట్టి పేర్లు ఒకసారి జాగ్రత్తగా వినండి.